Hi friends, welcome back to our channel. ఈరోజు కృష్ణాష్టమి రోజు వీడియో అండి. నెక్స్ట్ డే వస్తుంది మీకు. కృష్ణాష్టమి రోజు మా చిన్ని కృష్ణుడు చిన్ని చిన్ని పాదాలతో అడుగులు వేస్తూ ఎలా ఉందో చూడండి. నేను ఒక క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఆ రోజు నేను చేసిన dry fruit laddu మంచి హెల్తీ వర్షన్లో సింపుల్గా ప్రతి ఒక్కరూ చూస్ చేసుకోవచ్చు. చూడండి, మా చిన్ని కృష్ణుడు పూజ చేస్తున్నాడంట. క్లిప్పింగ్ ఇష్టమైంది నాకు, అందుకే ఒకటి యాడ్ చేసినాను. Dry fruit laddu చూడండి, అన్నీ హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి మీరు. ఎన్ని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో చేసుకోవచ్చు. పాకం పట్టే అవసరం లేదు, బెల్లం అవసరం లేదు, ఆర్టిఫిషియల్ ఏమీ లేదు, అన్నీ న్యాచురల్ దొరికేదాంతోనే నీట్గా మనము డ్రై ఫ్రూట్ బయట కొనకపోతే చాలా కాస్ట్లీ ఉంది కదా. అలా కాకుండా ఇంట్లోనే ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండే సామాగ్రిలతో ఈజీగా చేసుకోవచ్చు. చాలా కష్టం అనే అవసరం లేదు. ఏమేమి కావాలా ఇంగ్రీడియంట్స్ కూడా మీరు చూసేసుకోండి. ఇక్కడ అన్నీ నేను ఎక్కువ తెప్పించినాను. నేను డైలీ పిల్లలకి డ్రై ఫ్రూట్స్ ఇస్తాను మార్నింగ్ నానబెట్టేసి. ఖర్జూరం అండి, ఇది సీడ్ సీడెడ్ ఖర్జూరము, అంటే గింజలు ఉంటాయి. వద్దనుకుంటే సీడ్లెస్ కూడా తీసుకోవచ్చు. ఇవి గుమ్మడి ఇత్తనాలు అండి, పంప్కిన్ సీడ్స్. నేను వేయించి బాటిల్లో పెట్టుకుంటాను, అవి చూపిస్తున్నాను. కావాలి మనము వేయించుకుందాం తర్వాత మళ్ళీ. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి అవి అని ఏమీ లేదు, మీకు ఏ గింజలు అయినా కూడా మీరు ఏ నట్స్ అయినా కూడా వేసుకోవచ్చు. మీ ఇంట్లో ఏవి ఇష్టంగా తింటారో అవి వేసుకోండి. పిస్తాలు, ఇవి సాల్టెడ్ పిస్తా, అన్సాల్టెడ్ కూడా దొరుకుతాయి, అలాంటివైనా తీసుకోవచ్చు. జీడిపప్పు, అలాగే అక్రోట్ అండి, ఇది వాల్నట్స్ అంటాం కదా అవి. మీరు క్వాంటిటీ ఇది ఎంత అంత అని ఏం లేదు, చాలా ఈజీగా మంచిగా చేసుకోవచ్చు. కొంచెం మీకు నచ్చినవి ఎక్కువ వేసుకొని నచ్చినవి తక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు. అంజీరు అంజీరు కూడా ఇలా డ్రైగా దొరుకుతుంది. అంజీర్ని కూడా మనం కట్ చేసుకొని, అలాగే బాదంలు, వాల్నట్స్, ఇది ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. మీరు మనం వంటలు ఇలా చే వేసుకుంటే కూడా ఏమీ తెలిసేలేదు ఎవరికి, కానీ మనకి అందులో ఉండే విటమిన్స్ దొరుకుతాయి. ఎన్ని ఎన్ని వేసుకోవాలో అది ఎంత మీ చాయిస్. నేను ఎన్ని ఎన్ని అంటే హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటున్నాను, ఒక్కొక్క నట్స్ హండ్రెడ్ గ్రామ్స్. ఈ ఫ్లాక్స్ సీడ్స్ మాత్రం రెండే రెండు స్పూన్లు వేసుకోండి. ఈ మాత్రం వేసుకొని వేయించుకుందాము. బాగా డ్రై రోస్ట్ చేసుకోండి. వేయించితే చిటపట్లాడేదాకా వేయించుకుంటే ఇది పౌడర్ కొడితే ఎంత బాగుంటుందంటే అందులో మిక్స్ చేసుకోవచ్చు మనము. ఎక్కడైనా మీరు పల్లీ పొడి చేసుకుంటారు కదా, అందులో కూడా వేయించి వేసుకోవచ్చు. ఇది ఎట్లన్నా మన బాడీ లోపల పోయేదానికి మీరు ట్రై చేయండి. ఈ పౌడర్ చేసుకొని చాలా తక్కువ రేట్లోనే మనకు సూపర్ మార్కెట్స్లో, డీమార్ట్లో దొరుకుతుంది. ఈసారి మీరు చూడండి, ఇది ఫ్లాక్స్ సీడ్స్ అని రాసింటారు, అవిసె గింజలు అంటాం కదా అవి.
ఇలా వేయించుకోండి. డ్రై రోస్ట్ చేసేసి చిట్లుతాయి మనకి చాలు. నేను ముందుగా జీడిపప్పు వేయించుకోండి సపరేట్గా తినడానికి పిల్లలకి ఎప్పుడైనా ఇస్తే ఈవినింగ్ అని. అది తీసి అదే కడాయిలో ఒక్క స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులోకి నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ మీరు ఎక్కువ ఏవేవి కావాలో ఇవన్నీ మీ చాయిస్, మీరు ఏ నట్స్ అయినా వేసుకోవచ్చు. బేసిక్ మెథడ్ నేను చూపిస్తాను. అన్నీ చిన్నగా చాప్ చేసేసుకున్నాను. చాప్ చేసిన తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి వేసి వేయించుకుందాము. అన్నీ ఒకేసారి కూడా వేసుకోవచ్చు, వేగిపోతాయి. ఎందుకంటే మనం అన్నీ ఈక్వల్గా కట్ చేసుకున్నాం కదా. నేను ఇక్కడ బాదాములు ఎక్కువ తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున తీసుకోండి. అలాగే వాల్నట్స్ వాల్నట్స్ ఫిఫ్టీ గ్రామ్సే తీసుకున్నాను చాలు. వాల్నట్స్ ఎక్కువ వేయరాదు. మూడు బాగా నేతిలో వేయించుకుని, తక్కువ నెయ్యి పడుతుంది మనకి, ఎక్కువ నెయ్యి కూడా అవసరం లే. క్రంచ్ అయ్యేదాకా వేయించుకోవాలి. మెయిన్ ఇదే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా క్రంచి బాగా మనం వారం రోజులు నెల రోజులు పెట్టినా మెత్తగా కావు, లోపల నట్స్ అన్నీ లోపల దాకా వేగాలి. అందుకే తక్కువ మంటలో బాగా వేయించుకోండి. వేగిపోయినాయి కదా, ఇప్పుడు పిస్తా వేసుకుంటున్నాను. ఇవి కూడా ఫిఫ్టీ గ్రామ్స్ అని తీసుకున్నాను. మీ దగ్గర ఏదైనా నట్లు ఇవి లేవు ఒకటి అంటే కూడా పర్వాలేదు, మీకు నచ్చినవి ఉండేవి వేసుకోవచ్చు. ఎందుకంటే మనం బయట కొనేకపోతే చాలా కాస్ట్లీ ఉంది కదా. ఇంట్లోనే హైజీనిక్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ వేసుకొని మీరు మీరు బాదాం పిస్తా ఇవి కొన్ని ఏమన్నా మీ ఇంట్లో లేవన్నా పర్వాలేదు, అన్నీ బాగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. వేయించుకొని ఒక పెద్ద పళ్ళెంలో ఇలా తీసి పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ కడాయిలో కడాయిని బాగా టిష్యూతో క్లీన్ చేసేయండి. ఎందుకంటే మనము కట్ చేసినప్పుడు పొడి అయింటే కదా, అది ఇంత మాడిపోతాయి. క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఓవరాల్గా నాకు మూడు స్పూన్లు అయిపోయింది, అంతే, ఎక్కువ నెయ్యి కూడా పట్టదు. కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నీ వేయించుకుందాము. ఇప్పుడు అంజీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, అంజీరు వేసుకుంటున్నాను. ఎక్కువ వేగే అవసరం లేదు, ఎందుకంటే మనం ఇలా వేయించడం వల్ల దాని సెల్ఫ్ లైఫ్ పెరుగుతుంది. అలాగే చాలా రోజులు పెట్టుకున్నా మనకి ఏమీ ముగ్గు వాసన రాకుండా బాగుంటాయి. మీరు ఇది మెయిన్ కట్ చేయడము, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం, ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. మీరు ఈ ప్లేస్లో కిస్మిస్ వస్తుంది, ఎండు ద్రా ఎండు ద్రాక్ష అది కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ అంజీరు వేస్తున్నాను. అన్ని నట్స్ మనం రోజుకు ఒక లడ్డు తింటే చాలు, ఇంకేం అవసరం లేదు. చిన్న లడ్డూలు కట్టుకొని రోజు తినచ్చు. ఇది కూడా వేగిపోయింది, కొంచెం వేయించండి అంతే, రెండు మూడు నిమిషాల్లో అవి వేగిపోతే ఎక్కువ అవసరం లేదు. అన్నీ కలిపి ఒకే దాంట్లో వేసుకుంటూ వస్తున్నాను. మన మన ఛానల్లో ఆల్రెడీ dry fruit laddu ఉంది, మీరు ఇంకా క్లియర్ ఎంత ఇంత వేసాను అది ఇంత ఉంది, మీరు కావాలంటే ఇంకొకసారి ట్రై చేయండి చూసి. ఇక్కడ గుమ్మడి గింజలు వేయించినవి ఆల్రెడీ వేయించి నేను ఒక బాటిలో పెట్టుకుంటే, ఇప్పుడు కొద్దిగా అదే నెయ్యి ఉంది కదా అందులో వేసి ఇంకొకసారి రోస్ట్ చేస్తే ఇంకా బాగా క్రంచీ అవుతాయి.
నేను ముందే చెప్పినట్లు క్వాంటిటీ మీకు ఇష్టం వచ్చినంత వేసుకోండి, ఇంత అంత అని ఏం లేదు. మీకు ఏదన్నా నచ్చింది ఇంకెక్కువ వేసుకోవచ్చు, నచ్చింది తక్కువ వేసుకొని వేయించుకోండి. అంతే, వేగినాయి. లాస్ట్లో కొంచెం వేయించేసుకొని ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసి ఖర్జూరం అంతా మనం గింజలు తీసేసుకోండి, ఎక్కడ గింజలు లేకుండా. మీదేమైనా ఖర్జూరం ఇట్లా సాఫ్ట్ మెత్తగా లేదనుకుంటే ఒకసారి మిక్సీ తిప్పేసుకోండి, మెత్తగా ఇలా ముద్దలా రెడీ అయిపోతుంది మిక్సీలో. ఇప్పుడు ఇది కూడా ఎక్కడైనా తడి ఏమన్నా ఉంటే కూడా మనం ఎట్లా ప్యాకింగ్ చేసి ఉంటారో తెలియదు కదా, ఇలా బాగా వేడి నెయ్యిలో వేసి కొద్దిగా నెయ్యి ఏమి ఎక్కువ అవసరం లేదు, వేయించుతూ పోండి. ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం బాగా వేడెక్కాలి. ఇలా వేడెక్కడం వల్ల లడ్డూకి ఎక్కువ ఉంటుంది లైఫ్, ఎక్కువ రోజులు పెట్టుకొని తిన్నా ఏం కాదు. ఇలా బాగా వేయించుకోండి. అంతే, రెండు నిమిషాల్లో వేయించుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్ మంటని తక్కువగా పెట్టుకొని వేయించుకోండి. ఎవరైనా చేసుకోవచ్చండి, మనం బయట తీసుకునే కన్నా ఇంట్లో ట్రై చేయండి. ప్రతి ఒక్కటి మనం ఇంట్లో చేసుకోవచ్చు. బాగా ఇలా పచ్చివాసన పోతుంది, అది లోపల ఉండే తడి పడి ఏమైనా పచ్చిగా ఉన్నా కూడా ఖర్జూరం అంతా బాగా ఇలా అయిపోతుంది. డేట్స్ది చాలా ఈ మాత్రం వేగితే తిప్పుతూ ఇలా అతుక్కుంటుంది, పచ్చిగా ఉంది కదా. ఇంతే, ఇది వేయించేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అందులోకి వేసుకుందాము. ఇంకా లడ్డు కట్టడానికి ఇదే మనకి హెల్ప్ చేస్తుంది ఈ పేస్టే. ఇంతే చూడండి. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ని డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. మీకు ఏమి టేస్ట్లో చేంజ్ రాదు ఈ పౌడర్ వేయడం వల్ల, కానీ అందులో ఉండే విటమిన్స్ మన బాడీకి దొరుకుతాయి. మీరు ఎలాగైనా కానీ ట్రై చేయండి ఫ్లా ఇవి ఫ్లాక్స్ సీడ్స్ని వాడడము, అవిసె గింజల్ని. నేను ఇలా డ్రై ఫ్రూట్ లడ్డూలో వేస్తున్నాను. మీరు ఇక్కడ గసగసాలు కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇది ఇంత ఆప్షనల్, నేను బేసిక్ మెథడ్ చూపిస్తాను. మీకు నచ్చిన నై డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. పల్లీలు కూడా వేయించి వేసుకోవచ్చండి, బాగుంటుంది. మనం పల్లీలు వేరే టైప్లో మన బాడీ కన్జ్యూమ్ చేస్తాం కాబట్టి నేను ఇక్కడ మనం వేయలేదు. మీరు కావాలంటే అవి కూడా వేసుకొని బాక్స్లో పెట్టేసుకొని పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ ప్రతిరోజు ఈవినింగ్ ఒక్క చిన్న లడ్డు ఇస్తే చాలు, మరి ఎక్కువ అవసరం లేదు. పెద్దలు కూడా మనము లంచ్ బాక్స్ అయిన స్నాక్ టైంకి బాక్స్లో పెట్టిస్తే కూడా చాలా బాలే బాగుంటాయండి. చూడండి, ఇలాగంతా కొంచెం చల్లారనిచ్చి ఖర్జూరం వేడిగా ఉంటుంది, నట్స్ అన్నీ దానికి బాగా ముద్దగా రెడీ చేసుకోండి. ఇక్కడ ఇంక అయిపోయి మీ స్టవ్ ఆన్ చేసే అవసరం లే, పాకం పట్టే అవసరం ఏమీ ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు. స్వీట్నెస్ కూడా చాలా మైల్డ్గా ఉంటుంది. ఇదే ఖర్జూరం స్వీటే చాలు మనకి. డ్రై ఫ్రూట్స్ అందుకే నీట్గా బాగా వేయించుకోవాలి, క్రంచీగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ మెథడ్లో మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
ఇంతే సైజులో చిన్నవే కట్టుకోండి, పెద్దగా వద్దు. ఇంత ముద్ద నాకు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది ఇది. ఇంత ఇంతకి నాకు ఎయిటీన్ పద్దెనిమిది లడ్డూలు రెడీ అవుతాయి. మనం బయట కొనకపోతే వెయ్యి ఎనిమిది వందల దాకా ఉందేమో కేజీ, నాకు ఐడియా లేదు. మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి dry fruit laddu కేజీ ఎంత ఉందని. నేను ఎప్పుడు ఇంట్లో చేసేసి పెట్టేసుకుంటాను. చూడండి, ఈ సైజులో నాకు పద్దెనిమిది పంతొమ్మిది లడ్డూలు అయినాయి. చాలా ఇంత మాత్రం చేసుకొని మనం బాగా మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మీరు ఎప్పుడు తినాలనిపిస్తే, ఎప్పుడన్నా మనము వంట చేసే లేట్ అయినప్పుడు కూడా వీక్ ఉంటాం కదా, అప్పుడు ఒక లడ్డు తినేస్తే చాలు, మంచి ఎనర్జీ ఇస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.